శక్తి.
శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో గంగానమ్మ వారికి శాకాంబరి దేవి అలంకారం నిర్వహించినట్లు సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. శుక్రవారం మిల్క్ ప్రాజెక్టు భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న గంగానమ్మవారి దేవాలయంలో గంగానమ్మ తల్లి భక్తులకు శాకాంబరి దేవిగా 3 రోజుల పాటు దర్శనం ఇస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే శాకాంబరి ఉత్సవాలను అత్యంత వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు చేతికి వచ్చి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థప్రసాదాలను అందజేసినట్లు చెప్పారు.
హరి ఓం. మన శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ ఎదురుగుండా వేయించేసి ఉన్న శ్రీ భీమన్నవారిపేట గంగానమ్మవారి దేవస్థానంలో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు శాకాంబరి అలంకారాలు జరుగుతాయండి. ఈ శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి సభ్యులందరూ కలిసి అమ్మవారికి శాకాంబరి అలంకారాలు చేస్తున్నారు. భక్తులు సహసహకారంతో కూడా ఈ 3 రోజులు అమ్మవారి శాకాంబరి అలంకారాలు కలుగుతామండి. వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండి సిరిసంపద సుఖ సంతోషాలతో ఉండి సిరిసంపద పొంది ఆరోగ్యాలతో ఉండాలని సగం చూస్తున్నారండి. ఆ గంగానమ్మదేవి కరుణాకటాక్ష ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. నా పేరు అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు, నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. ఈ అమ్మవారికి గంగానమ్మవారికి రంగరంగ వైభవంగా ఈ 3 రోజుల పాటు శాకాంబరి అలంకారోత్సవాలు జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Like, subscribe and press the bell icon for new updates.